ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి
డెబ్భైవ భాగం. సంపంగి వైపు చూసింది శివారెడ్డి భార్య. నువ్వెళ్ళి అత్తమ్మ పిలుస్తోందని చెప్పి అంటూ ఉండగానే చాలా స్పీడ్గా డైనింగ్ హాల్లోకొచ్చింది శివారెడ్డి దగ్గర డ్యూటీ చేస్తున్న నర్స్. అమ్మగారు అర్జెంటుగా రావాలి, త్వరగా త్వరగా ఆందోళన నిండిన కంఠంతో పిలిచింది. అదిరిపడింది శివారెడ్డి భార్య. చివాలున కుర్చీలో నుంచి లేచింది పిచ్చమ్మి. శంకర్రెడ్డైతే తన పైపంచె కింద పడిపోతున్నా పట్టించుకోకుండా బాణం మాదిరి పరిగెత్తాడు. బెడ్ మీద పడిపోయి ఉన్నాడు శివారెడ్డి. డ్యూటీ చేస్తున్న డాక్టర్ ఆక్సిజన్ మాస్క్ని తగిలించి పక్కనే ఉన్న ఎలక్ట్రానిక్ మెషిన్లో అతని హార్ట్ పనితీరును మానిటర్ చేస్తున్నాడు. ఏమైంది? ఇప్పటివరకు బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఏమైంది? కన్నీళ్ల పర్యంతమవుతూ అడిగింది శివారెడ్డి భార్య. ఫోనొచ్చింది తల్లి, రెండే రెండు నిమిషాలు మాట్లాడి అంటూ మాటను ఆపేశాడు డాక్టర్. పక్కనే పడి ఉన్న ఫోన్ మోగటమే అందుకు కారణం. అదే అయి ఉంటుంది, ఇందాక సారు మాట్లాడిన ఫోనే అయి ఉంటుంది చెప్పాడు డాక్టర్ తన డ్యూటీ తను చేస్తూనే. వణుకుతున్న చేతులతో ఫోన్ని అందుకున్నది శివారెడ్డి భార్య. మాట మధ్యలో ఫోన్ పెట్టేస్తే వదిలిపెడతామని అనుకోవటం చాలా తప్పు. మేము పట్టుబట్టటం అంటూ జరిగితే దేవుడు దిగివచ్చినా వెనక్కి తగ్గటం జరగదు. అర్థమైందా శివారెడ్డి సారు? గంభీరంగా వినవచ్చింది ఒక కంఠం. బుగ్గల మీదికి కారుతున్న కన్నీటిని తుడుచుకోను కూడా తుడుచుకోకుండా తల తిప్పి పిచ్చమ్మి వైపు చూసింది శివారెడ్డి భార్య. మాట్లాడవే, ఎవరో అడుగు, ఏమిటో తెలుసుకో ప్రాంప్ట్ చేసింది పిచ్చమ్మి. హలో, మీరెవరో నాకు తెలియదు. నా భర్త చాలా అనారోగ్యంగా ఉన్నారు. ఆయనకు బదులుగా నేను మాట్లాడుతున్నాను. మీ మాటలు నాకు అర్థం కావటం లేదు, వివరంగా చెప్పండి అర్థించింది ఆమె. అదా సంగతి, మగాళ్లకి బదులు ఆడోళ్ళొచ్చారా? వెక్కిరింపుగా అన్నది అవతలి కంఠం. దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోండి. మీరెవరో ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి మరోసారి మర్యాదగానే అడిగింది ఆమె. ఇంకోసారి వెక్కిరింపుగా మాట్లాడితే ఆమె వేరే విధంగా మాట్లాడటానికి సిద్ధమవుతుందని తెలిసిపోయింది కాబోలు. ఈసారి కుదురుగానే వినవచ్చాయి మాటలు. అమ్మా, మేం కడప నుండి మాట్లాడుతున్నాం. శివారెడ్డి సారుకు అనారోగ్యమని మాకు తెలుసు. అందుకే ఎస్టేట్ నడిపించేందుకు మీరు పవర్ ఆఫ్ అటార్నీ బాజిరెడ్డికిచ్చారు కదా. తెలుసు అన్నది ఆమె.
అత్యవసరంగా కావాలని ఆ బాజిరెడ్డి మా దగ్గర నూట ఎనభై రెండు కోట్లు అప్పు తీసుకుని సంవత్సరం పైన అయింది. ఇంతవరకు ఒక్క పైసా కూడా చెల్లులేదు. ఎప్పుడడిగినా అదిగో ఇదిగో అంటూ వాయిదాలు పెడుతున్నాడు. అందుకే మేమీసారి శివారెడ్డి సారికే ఫోన్ చేసినాము. మూడు రోజుల్లో మా పైకం మాకు తిరిగివ్వని పక్షంలో మేం కోర్టులకి పంచాయతీలకి పోము తల్లి. సరాసరి వచ్చి ఎస్టేట్ని స్వాధీనం చేసుకుంటాం. అది చెప్పటం కోసమే ఈ ఫోన్ అంటూ ఉన్నట్లుండి ఆగిపోయింది అవతలి కంఠం. శివారెడ్డి భార్య ముఖం నెత్తురు లేనట్టు తెల్లగా పాలిపోయింది. ఆమెకు తెలియకుండానే చేతుల్లో నుంచి జారి కింద పడిపోయింది ఫోన్. పాదాల్లో శక్తి నశించిపోయినట్లు తూలి పక్కకు పడిపోబోతుండగా పట్టుకుని ఒక కుర్చీలోకి నెట్టింది పిచ్చమ్మి. జరజరా బుగ్గల మీదికి వచ్చేశాయి కన్నీళ్లు. తన రోదన ధ్వని బయటికి వినిపిస్తే తన భర్త మరింతగా డిప్రెస్ అయిపోతాడన్న భయంతో పమిట చెంగును నోటికి అడ్డం పెట్టుకుంది ఆమె. ఏమిటే, ఏమైంది? ఆమె చుబుకం పట్టుకుని ముఖాన్ని తనవైపు తిప్పుకుంటూ అడిగింది పిచ్చమ్మి. ఆయన ఆరోగ్యం కుదుట పడిందన్న సంతోషం ఆవిరైపోయిందత్తమ్మా. మీకు నయమైపోయిందన్న సంబరం కూడా మాడి మసికొట్టుకుపోయింది. అంతా సర్వనాశనమైపోయింది. ఆమె చేతుల్లో ముఖం పెట్టుకుని బావురుమన్నది శివారెడ్డి భార్య. తల్లి, మీరు గట్టిగా మాట్లాడకండి. శివారెడ్డి సార్ ఎగ్జైట్ అవ్వకూడదు. దయచేసి బయటికి వెళ్ళిపోండి కంగారుగా అన్నాడు డాక్టర్. ఈదురుగాలిలో చిక్కుబడిన వృక్షం మాదిరి వణికిపోతున్న శివారెడ్డి భార్యను కౌగిలించి పట్టుకుని తను కూర్చోబెట్టిన కుర్చీలో నుంచి బలవంతంగా పైకి లేపింది పిచ్చమ్మి. డాక్టర్ గారు చెప్పింది నిజం. నువ్వేడుస్తున్న శబ్దం అబ్బాయికి వినబడితే లేనిపోని బాధ. బయటికి పోదాం పదా అంటూ ఆ గదిలో నుంచి బయటికి తీసుకుపోయింది. బిక్కమొగాలతో ఆమె వెనుకే తాము కూడా బయటికి వచ్చారు ప్రణవి, ప్రత్యూష, శంకర్ రెడ్డి. అంతకుముందు ఎక్కడ్నుంచి శివారెడ్డి దగ్గరికి పరిగెత్తారో తిరిగి ఆ డైనింగ్ హాల్లోకే వచ్చారు అందరూ. సంపంగి, టీ తీసుకురా, వేడిగా ఉండాలి. సంపంగికి ఆర్డర్ ఇచ్చింది పిచ్చమ్మి. ప్రణవి వైపు తిరిగి, నా మనిషిని వెంటనే పిలిపించు అన్నది. ప్రణవి తనకు చెప్పకముందే తూనీగ మాదిరి అవుట్ హౌస్ వైపు పరిగెత్తింది ప్రత్యూష. ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రతి పని చాలా అద్భుతంగా ఉందబ్బయ్యా. వేలు పెట్టి చూపించటానికి చిన్నపాటి అవకాశం కూడా లేదు. కానీ అంటూ మాటల్ని ఆపాడు అవుట్ హౌస్ సోఫాలో కూర్చుని ఉన్న రమణయ్య పంతులు. అంతకుముందే తాను స్వయంగా రోడ్డు మీదికి పోయి తెచ్చుకున్న సిగరెట్ ప్యాకెట్లో నుంచి సిగరెట్ తీసి వెలిగించుకుంటూ ప్రశ్నార్థకంగా చూశాడు వెట్టి. చందనం చెట్లు కొట్టిస్తున్న ఆ పఠాన్గాడిని కావాలని రెడ్ హ్యాండెడ్గా సబ్బిరెడ్డికి పట్టించావు. ఆ సన్నాసి పని అయిపోయినట్టే అనుకుంటూ ఉండగా మళ్లీ నువ్వే బెయిల్ మీద బయటికి వచ్చేటట్టు చేశావు అన్నాడు పంతులుగారు. వాడు వచ్చినంత మాత్రాన ఇప్పుడేం తంటా వస్తుంది? అడిగాడు వెట్టి.
తంటా వస్తుందో రాదో మీరిద్దరూ ఒకరికొకరు ఎదురుపడినప్పుడు తెలుస్తుంది. నిన్ను వాడు గుర్తుపడతాడు. ఆ గ్రనైట్ మైన్స్ వాళ్లకు అప్పగిస్తాడు. మర్చిపోయావా? అడిగాడు పంతులుగారు. సిగరెట్ పొగ గుండెల నిండా పీల్చుకుని సీలింగ్ వైపు రింగులు రింగులుగా వదులుతూ చిరునవ్వు నవ్వాడు వెట్టి. వాడు నన్ను గుర్తుపట్టినా పట్టకపోయినా పెద్ద తేడా ఏమీ ఉండదు. బసవప్పని చితగ్గొట్టినందుకు కచ్చతో రగులుకుపోతూ నాకోసం వెతుకుతున్నారు గ్రనైట్ మైన్స్ జనం. తమకు కావాల్సిన మనిషిని నేనేనని తెలియకుండానే నా మీదికి వస్తారు. నన్ను చూసిన వెంటనే తమంతట తామే గుర్తుపట్టేస్తారు అన్నాడు. ఇంత పెద్ద ఇబ్బందిలో ఉన్నప్పుడు మళ్లీ ఆ పఠాన్గాడిని కూడా బయటికి రప్పించటం దేనికి? మళ్లీ అడిగాడు పంతులుగారు. పఠాన్ని పట్టించటం, మళ్లీ వదిలిపెట్టించటం అంతా బాజిరెడ్డి బ్రెయిన్ మీద ఒత్తిడి పెంచటానికి, వాడు అమ్మవారి ఆత్మశిల గురించి ఆలోచించకుండా చేయటానికి. ఇప్పుడు వాడి థాట్స్ అన్నీ ప్రణవమ్మని పఠాన్కిచ్చి పెళ్లి చేసి ఎస్టేట్ వ్యవహారాలన్నింటినీ తన పిడికిలిలోకి పూర్తిగా తెచ్చుకోవటం మీదే కేంద్రీకరించి ఉంటాయి. వాడా కన్ఫ్యూజన్లో ఉండగానే మనం ముందు ఆ తల్లికి జరిగిన అపచారాన్ని సరిచేయాలి. అప్పుడొక ప్రాబ్లం సరైపోతుంది అన్నాడు వెట్టి. ఈ లోపల వాడొచ్చి ప్రణవమ్మ మెళ్ళో తాడు కట్టేస్తే? ఇంకోసారి రెట్టించాడు పంతులుగారు. కట్టేయటానికి వాడికి చేతులు సహకరించాలిగా. మంచి టైం చూసుకొని ముందు వాడి చేతులు విరిచేస్తాను కటువైన కంఠంతో చెప్పాడు వెట్టి. ఏమిటో అబ్బయ్యా, ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. వంద మందికి పైగా ఉన్నారు బాజిరెడ్డి జనం. వాళ్లందర్నీ దాటుకుని నువ్వు పఠాన్ చేతులు విరిచేయటమంటే మాటలు కాదు నీరసంగా చెబుతూ తల తిప్పి ముఖద్వారం వైపు చూశాడు పంతులుగారు. పంతులుగారు, విఠలబాబును రమ్మనండి, అమ్మగారు పిలుస్తున్నారు. ఆయాసం వచ్చింది కాబోలు వగరుస్తూ చెప్పింది లోపలికి వచ్చిన ప్రత్యూష. చటుక్కున సోఫాలో నుంచి లేచారిద్దరు. తాను కాలుస్తున్న సిగరెట్ వైపు ఆమె అసహ్యంగా చూసేసరికి కిందికి వదిలి కాలిమడమతో నలిపేశాడు వెట్టి. నువ్వు పద తల్లి, మేమొస్తున్నాం అంటూ ఆమె వెనుకే బయలుదేరాడు పంతులుగారు. బాగా డిస్టర్బ్ అయ్యాడు. ఎంత ప్రయత్నం చేసినా సెటిల్ అవటం లేదు. శివారెడ్డి గదిలోకి వచ్చిన వెట్టికి చెప్పాడు డాక్టర్. అదే సమయంలో మ్రోతలు చేస్తూ వచ్చి బిల్డింగ్ ముందు ఆగింది పెద్ద డాక్టర్ గారి కారు. స్టెత్ని తీసి చేతిలో పట్టుకుంటూ పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చాడాయన. వచ్చావా? Very good. నువ్వు దగ్గరుంటే శివారెడ్డి సారికి ఏమీ కాదని నాకు నమ్మకం అంటూ వెట్టికి చెప్పి బెడ్ మీది శివారెడ్డిని చాలా క్లోజ్గా పరీక్షించి చూశాడు. Heart normal, internal organs normal, problem అంతా మనసులోనే ఉంది అంటూ వెట్టి వైపు తిరిగి, అదేమిటో తెలుసుకోగలిగింది నువ్వే, ప్రయత్నం చేయి అన్నాడు. సారు, మీరందరూ కాస్తంత బయటికి నడవండి రిక్వెస్ట్ చేశాడు వెట్టి.
ఒకరి వెనుక ఒకరుగా బయటికి పోయారు అందరూ. శివారెడ్డి బెడ్ దగ్గర మొగడించి కూర్చున్నాడు వెట్టి. నాకు తెలిసి కోట్లకు కోట్లు అప్పులు ఇవ్వగలవాళ్లు కడపలో ఒకరిద్దరికంటే ఎక్కువ మంది లేరు. వాళ్లు కూడా మనుష్యులే, రాక్షసులు కాదు. రాక్షసుల మాదిరి వచ్చి మనల్ని నడివీధిలోకి నెట్టే అధికారాలు వాళ్లకి లేవు. మీరెందుకు అనవసరంగా కంగారు పడుతున్నారో నాకైతే అర్థం కావటం లేదు, చిన్న కంఠంతో మృదువుగా అన్నాడు. పరువు వెట్టి, మన పరువు మట్టి కొట్టుకుపోతుంది. శివారెడ్డి ఎస్టేట్ మీదకి వచ్చి శివారెడ్డినే బయటికి పంపించేవాళ్లు ఉన్నారని తెలిస్తే జనం మన గురించి ఏమని అనుకుంటారో అస్పష్టంగా అన్నాడు శివారెడ్డి. ఆ ఫైనాన్షియర్ ఎవరు? అడిగాడు వెట్టి. అతను హైమారెడ్డి. నాకు తెలియకుండా అంత పెద్ద మొత్తాన్ని బాజిరెడ్డికి ఎలా ఇచ్చాడో ఎందుకిచ్చాడో అర్థం కావటం లేదు చెప్పాడు శివారెడ్డి. తన వెనుక ఎవరో నిలబడి పిడికిలితో చాచిపెట్టి వెన్నుమీద కొట్టినట్టు అదిరిపడి అంతలోనే సర్దుకున్నాడు వెట్టి. సాయంత్రం నాలుగు గంటల సమయంలో తన ఇంటికి చేరుకున్నాడు బాజిరెడ్డి. ఇక్కడ టైం వేస్ట్ చేయడం అనవసరం, ముందు శివారెడ్డి దగ్గరికి పోయొద్దాం అన్నాడు మొదట కారులో నుంచి కాలు కింద పెట్టగానే. సారు, తొందరపడకండి. సంపంగి ఇందాక ఫోన్ చేసినప్పుడు తర్వాత తానే చేస్తానని చెప్పింది. అక్కడ ఏం జరుగుతుందో తెలియకుండా వెళ్లకూడదు అన్నాడు డ్రైవర్. తన మాటకు ఎదురు చెప్పినందుకు కోపంతో నల్లబడిపోయింది బాజిరెడ్డి ముఖం. అది చేసేదాకా ఆగడమేంట్రా, నువ్వే చెయ్యి అంటూ గద్దించాడు. స్టీరింగ్ ముందు నుంచి దిగి సంపంగికి రింగ్ ఇచ్చాడు డ్రైవర్. రెండు నిమిషాల పాటు శ్రద్ధగా విని ఫోన్ పెట్టేశాడు. ఏంట్రా, ఏంటా ఏడుపు ముఖం, ఏమైంది? విసురుగా అడిగాడు బాజిరెడ్డి. రోజుకి మూడుసార్లు ఫోన్ చేసి బెదిరిస్తున్నారని చెప్పి మీరు మీ ఫోన్ నెంబర్ మార్చేసుకుని తిరుగుతున్నారు. కడప నుంచి సరాసరి శివారెడ్డికే వచ్చిందట ఫోను. శివారెడ్డి మళ్లీ కళ్ళు తేలవేశాడట. అంతా గందరగోళంగా ఉందట రిపోర్ట్ చేశాడు డ్రైవర్. ఒక్క క్షణం పాటు కళతప్పింది బాజిరెడ్డి ముఖం. అంతలోనే తమాయించుకున్నాడు. నేను తప్పించుకోవటమేమిటి? వాడేం మాట్లాడాడు శివారెడ్డితో అని అడిగాడు. వివరాలు తనకు వినబడలేదని చెబుతోంది సారు. పోని నేను వెళ్ళి చూసిరానా? అడిగాడు డ్రైవర్. రెండు క్షణాలు ఆలోచించి తల అడ్డం తిప్పాడు బాజిరెడ్డి. గట్టిగా నిట్టూర్చి వెహికల్ నుంచి కిందికి దిగాడు. ఆ కడప గ్యాంగ్ మన జోలికి రాకముందే పెళ్లి జరిపించేయవచ్చని శివారెడ్డిని పక్కకు నెట్టి ఏదో ఒక విధంగా మేనేజ్ చేయవచ్చని అనుకున్నాను. ఇప్పుడు ఆలోచన తారుమారైపోయింది తనలో తను అనుకుంటున్నట్టు పైకే అన్నాడు. అయితే మరి పెళ్లి జరగదా సారు? ఆశ్చర్యంగా అడిగాడు డ్రైవర్. పెళ్లి పెళ్ళే, అది ఆగదు. ఆ మట్టి ముఖం సన్నాసిని నిలబెట్టి నరుకుడు నరుకుడే, అది కూడా ఆగదు. ఈ కడప హైమారెడ్డిని ఆపటం ఎలాగో ఆలోచించాలి అన్నాడు బాజిరెడ్డి. మరిప్పుడేం చేద్దాం? అడిగాడు డ్రైవర్. ఇప్పటికిప్పుడు పోయి పెళ్లి జరిపించమంటే బాగోకపోవచ్చు. ముందుగా ఆ మట్టి ముఖం చవట సన్నాసిని ఈ లోకంలో నుంచి తప్పించేయాలి అన్నాడు బాజిరెడ్డి. అయితే నేనక్కడికి పోయి సంపంగితో మాట్లాడి వాడిని సరైన సమయంలో రోడ్డు మీదకి పంపించే ఏర్పాట్లు చేయిస్తాను. ఆ తర్వాత మీరక్కడికి రావచ్చు అన్నాడు డ్రైవర్. నేను కూడా వెళ్ళనా? అడిగాడు అప్పటి వరకు మౌనంగా ఉన్న పఠాన్. తడుముకోలేదు బాజిరెడ్డి తల అడ్డం తిప్పటానికి. మట్టి కొట్టుకుపోయింది నీ అవతారం. నువ్విప్పటికిప్పుడు ఆ పిచ్చిదానికి కనిపిస్తే కోళ్లు కొక్కిరాయిలు చంపుకు తినేవాడివని వెక్కిరిస్తుంది. తర్వాత పోవచ్చు, పోయి రెస్ట్ తీసుకో అన్నాడు. అయిష్టంగానే తల ఊపి బిల్డింగ్లోకి వెళ్ళిపోయాడు పఠాన్. ఆవరణలోనే ఉన్న తన టూ వీలర్ని తీసుకుని ఎస్టేట్ వైపు బయలుదేరాడు డ్రైవర్. నేనున్నాను కదా సారు, నేను చూసుకుంటాను. ఆ కడప వాళ్లతో నేను మాట్లాడతాను. మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు శివారెడ్డికి చెప్పాడు వెట్టి నమ్మకంగా. ఎలా వెట్టి, ఎలా చూసుకుంటావు? ఒకటి కాదు, రెండు కాదు, నూట ఎనభై పైన కోట్లు, వందలు వేలు కాదు. మన భూములన్నింటినీ వేలం వేసినా ఇప్పటికిప్పుడు అంత ఎమౌంట్ రాదు నిరాశగా అన్నాడు శివారెడ్డి. ఏమిటి సారు, చిన్నపిల్లాడి మాదిరి అలా అధైర్యపడిపోవటం ఏమీ బాగోలేదు. నాకు తెలిసి మీ ఆస్తుల విలువ ఆ మొత్తం కంటే పదింతలు ఎక్కువే ఉంటుంది. వాళ్లతో నేను మాట్లాడతానని అంటున్నాను కదా, మీరు రిలాక్స్ అవ్వండి మరింత నమ్మకంగా చెప్పాడు వెట్టి. నీ మాటలు వింటారా వాళ్ళు? అడిగాడు శివారెడ్డి. చూడండి సారు, మీకు ఆరోగ్యం బాగోలేక ఆ బాజిరెడ్డికి పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చారు. ఇప్పుడు మీరు కోలుకుంటున్నారు.